ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఇవాళ వైఎస్ఆర్సీపీ మాట్లాడుతున్న మాటలు చాలా కొత్తగా కనిపిస్తున్నాయి. సరే, ప్రతిపక్ష హోదా కావాలి, ప్రతిపక్ష నాయకుడు అని నన్ను గుర్తిస్తే తప్ప నేను అసెంబ్లీకి రాను అన్నారు. ఆయనతో పాటు ఉన్న 10 మంది కూడా రావని చెప్తున్నారు. కానీ ఎమ్మెల్సీలుగా ఉన్న బొత్స సత్యనారాయణ, ఆయన ఎమ్మెల్సీ సంబంధించి మండలిలో ఆ పక్ష నాయకుడిగా ఉన్నారు. కొంతమంది మిగతా ఎమ్మెల్సీలు ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాల్ని లేకపోతే ఇప్పుడు కొత్తగా వేసుకుంటున్న విజన్ ప్లాన్ని కూడా ఎక్కడికక్కడ అడ్డుపడుతూ ప్రశ్నిస్తున్నారు. మంచిదే, ప్రతిపక్షం ప్రశ్నించాలి. అయితే తాజాగా అమరావతి విషయంలో బొత్స చేసిన కామెంట్స్ కొంత ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నాయి. అంటే ఒక ప్రపంచంలో తలదన్ని 5 రాజధానుల్లో ఒక్కటిగా అమరావతిని చేయాలనేది అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మళ్ళీ ఇప్పుడు ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు దాని మీద పనిచేస్తున్నారు. అది ఒక సబ్జెక్టు. కానీ అప్పుడు వైఎస్ఆర్సీపీ ప్రధానంగా బొత్స సత్యనారాయణే ఆవేళ శ్మశానం అన్నారు అమరావతిని. మరి శ్మశానం అన్న అమరావతిని ఈరోజు 3 రాజధానుల విషయంలో మేము పునరాలోచన చేస్తున్నాము అని మాట మార్చడానికి, నాలిక మడత పెట్టడానికి కారణం ఏమిటి? అంటే ఆ రోజుల్లో ఆ మాట అనడానికి కారణం ఏంటి? ఈ రోజుల్లో ఏం మార్పు వచ్చిందని మళ్ళీ ఇలా మాట్లాడుతున్నారు? రియలైజ్ అయ్యారా, లేకపోతే అంటే తత్వం బోధపడిందా, లేకపోతే ఇదొక పొలిటికల్గా మరో కొత్త డ్రామానా? మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఇక పోలవరం, సరే జీవనాడి మనం ఎప్పటి నుంచో మాట్లాడుకుంటున్నాం పోలవరం విషయంలో ఎవరు మొదలుపెట్టారు, ఎవరెంత పూర్తి చేశారు అని. వైఎస్ఆర్సీపీ హయాంలో 5 ఏళ్లలో పోలవరానికి ఏం చేశారు అంటే అసలు ఉన్న డయాఫ్రామ్ వాళ్ళే కొట్టుకుపోయేలా చేశారనేది వాళ్ళ కూటమి ప్రభుత్వం చేస్తున్న ఆరోపణ. తాజాగా ఈ ఎత్తు మీద అంటే 42.5 మీటర్ల ఎత్తు పోలవరానికి సంబంధించిన డిజైన్లో ఉన్న ఎత్తు అయితే దీన్ని తగ్గించేస్తున్నారా అని అటు పార్లమెంట్లో ఒక ప్రశ్న వైఎస్ఆర్సీపీ లేవనెత్తింది, వాళ్ళ మండలిలో బొత్స లేవనెత్తుతున్నారు. అసలు ఈ హైట్ తాలూకా రాజకీయం ఏంటి? దానికి ఇరిగేషన్ మినిస్టర్ కూడా చాలా క్లియర్గా ఆన్సర్ ఇచ్చారు. సో ఇటు 2 బిగ్ ప్రాజెక్ట్స్, అమరావతి ఒకటి, సరే పోలవరం కేంద్రం బాధ్యత అయినా కూడా రాష్ట్రానికి సంబంధించి అక్కడ ఎగ్జిక్యూషన్ మనం తీసుకుని పనులన్నీ చేయిస్తున్నాం కాబట్టి రాష్ట్రానికి సంబంధించి ఒక వ్యవహారం. అలాగే మిగతా అంశాలకు సంబంధించి కూడా ఇవాళ వైఎస్ఆర్సీపీ పక్కన అసెంబ్లీకి రారు, అసెంబ్లీకి రమ్మంటే తమకి ఓటేసి అసెంబ్లీకి వెళ్ళి మా గురించి మాట్లాడండి అన్న ప్రజలనేమో గౌరవించరు, కానీ పొలిటికల్గా మాత్రం రాద్ధాంతం చేయడం వెనకాల ఉన్న కొత్త పొలిటికల్ డ్రామా ఏంటి అంటే రియలైజ్ అయ్యే తత్వం బోధపడి చేస్తే అదొక ఎత్తు, కానీ వైఎస్ఆర్సీపీకి అంత తొందరగా రియలైజేషన్ వస్తుందా అనేది కూటమిలో ఉన్న అనుమానం. రైట్, విక్రమ్ గారు సీనియర్ అనలిస్ట్ నాతో పాటు జాయిన్ అవుతున్నారు ఇవాళ డిబేట్లో. నమస్కారం విక్రమ్ గారు. అలాగే ఆంజనేయ రెడ్డి గారు బీజేపీ సీనియర్ నాయకులు, వారు కూడా అందుబాటులోకి వచ్చారు. పసుపులేటి సురేష్ గారు వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి, తర్వాత అజయ్ సజ్జా గారు తెలుగుదేశం పార్టీ నుంచి అధికార ప్రతినిధి, వారు కూడా జాయిన్ అవుతున్నారు. విక్రమ్ గారు, నేను చెప్పిన యాంగిల్లో అంటే నేను ఇచ్చిన ఇంట్రడక్షన్ రిమార్క్స్లో ఏంటి ఇప్పుడు బొత్స గారు మాట్లాడుతున్న మాటలు? సరే అంటే బొత్స ఫైనల్ డెసిషన్ కాదు, ఏం చెప్పాలన్నా ఆ పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి చెప్పాలి, లేదా జగన్మోహన్ రెడ్డి నోటి నుంచి రావాల్సిన మాటలు ఏమన్నా ఉంటే గతంలో సజ్జల గారు చెప్పేవారు కాబట్టి సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పాలి. ఇవాళ ఈ కామెంట్స్ని ఎట్లా అర్థం చేసుకోవాలి విక్రమ్ గారు?
ముందుగా డిబేట్లో పాల్గొంటున్న మిత్రులకి, మీకు, ప్రేక్షకులందరికీ గుడ్ ఈవినింగ్ అండి.
నమస్కారం.
మీరు చాలా రైట్లీ పాయింటెడ్ అవుట్ అండి. అంటే పార్టీ విధానాలు ఏంటి, సిద్ధాంతాలు ఏంటి, ఏదైనా ఒక ఇష్యూ వచ్చినప్పుడు ఆ పార్టీ విధానం ఏంటనేది పార్టీ అధ్యక్షుడు చెప్తాడు. లేకపోతే కనీసం పార్టీలో స్పోక్స్ పర్సన్ మా పార్టీ విధానం అనేటువంటిది చెప్తూ ఉంటారు. సో మనం వైఎస్ఆర్సీపీ మొట్టమొదటి నుంచి కూడా చూసినట్లయితే వాళ్ళు ఏదైనా ఒక విధానపరమైనటువంటి నిర్ణయం తీసుకున్నప్పుడు పార్టీలో చర్చించి పూర్తిగా కింద నుంచి పై స్థాయి వరకు ఒక చర్చకు పెట్టి ఒక నిర్ణయం తీసుకుంటే దానికి ఒక వ్యాలిడిటీ ఉంటుంది, దానికి ఒక శాంక్టిటీ ఉంటుంది. కానీ నిర్ణయాల్ని పైనుంచి రుద్దటం అనేటువంటిది ఆ పార్టీకి అలవాటుగా మారింది. దానివల్లనే వాళ్ళకి కొంచెం రీసౌండ్ వస్తుంది. రిషి గారు చూడండి,
అంటే నాకు బాగానే వినిపిస్తుంది ఆడియో, ఒకసారి చెక్ చేస్తారు.
ఇస్తుందండి. Okay, ఇది వైఎస్ఆర్సీపీలో మిస్ అయినటువంటిది ఏంటంటే పార్టీలో ఏదైనా ఒక నిర్ణయాన్ని తీసుకొని అందరితో చర్చించి పై స్థాయిలో అది కింద స్థాయికి పంపించి దాంతో అందరి ఆమోదయోగ్యంతో ఒక నిర్ణయం తీసుకుంటే బాగానే ఉంటుంది.
Yeah, please go ahead.
కానీ ఎప్పటికప్పుడు విధానపరమైన నిర్ణయాలు మార్చడం వల్ల వాళ్ళ కార్యకర్తలో కూడా ఒక గందరగోళం ఏర్పడింది. అది దానికి ఉదాహరణ రాజధాని.
అవును
రాజధానికి సంబంధించి 2014-19 మధ్య ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఫ్లోర్ ఆఫ్ the అసెంబ్లీలో ఏం మాట్లాడారు మనందరికీ చూసాం. మనం అమరావతికి ఇన్ ప్రిన్సిపల్ ఆయన ఒప్పుకున్నారు.
అవును,
30,000 ఎకరాలు కావాలి ఒక రాజధానికి అనేటువంటి మాట కూడా ఆయన మాట్లాడారు.
కరెక్ట్.
సో ఆ తర్వాత సరే రాజధాని ఏ కారణాల చేత అయినా కూడా సరే అది కంప్లీట్ కాలేదు, అది వేరే సంగతి. కానీ సడన్గా మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత వెంటనే బొత్స సత్యనారాయణ గారు మిగతా వాళ్ళందరూ కూడా కొంతమంది మాట్లాడి అమరావతి మీద కొంత ఒక రకమైనటువంటి ప్రజల్లో వ్యతిరేకత పెంచడానికి ప్రయత్నించారు. అది ఒక సామాజిక వర్గానికి చెందినటువంటిది అని, అదేవిధంగా అక్కడ శ్మశానం ఉందో తప్ప ఏమీ లేదని, తర్వాత ఏదో ఇక సింగపూరు ఇవన్నీ కూడా వచ్చినాయి.
అండ్ పెయిడ్ ఆర్టిస్టులు అన్నారుగా అక్కడ ఉద్యమం చేస్తున్న రైతులను కూడా.
ఇక్కడ ఏంటంటే ఉద్యమం చేస్తున్న రైతులు అంటే ఇక్కడ అసలు అమరావతికి అనుకూలమా వ్యతిరేకమా అనేటువంటిది ముందు మనం అందరికీ చూసాం. కానీ ఆ తర్వాత అధికారం రాగానే వెంటనే మార్చేసి మళ్ళీ మూడు రాజధానులు అన్నారు. పోనీ ఆ మూడు రాజధానుల విషయంలో అయినా పార్టీలో చర్చించారా అంటే అది కూడా చర్చించారు. ఒక ఫైన్ మార్నింగ్ అది ఆ మూడు రాజధానులు అనే ఒక నిర్ణయం తీసుకొని దాన్ని అసెంబ్లీలో ప్రవేశపెట్టి దానిని మళ్ళీ చట్టం రూపంలో తీసుకురావడానికి రకరకాల ప్రయత్నాలు చేసి తర్వాత ఒక ఇది కూడా వేశారు, దాని మీద కమిటీ కూడా వేశారు, ఇద్దరు కమిటీ, జీవీరావు కమిటీ,
బోస్టన్ కమిటీయా?
ఆ కమిటీలు వేసి ఆ కమిటీ ఇచ్చినటువంటి నివేదిక ఆధారంగా మేము తీసుకొస్తున్నాం అని చెప్పి ఒక గందరగోళమైనటువంటి పరిస్థితి. ఇది ఏ రాజకీయ పార్టీలో కూడా ఉండకూడదండి. ఆ చిన్న రాజకీయ పార్టీ పెద్ద రాజకీయ పార్టీ అని కాదు, అసలు వైఎస్ఆర్సీపీ ఒక ఇంట్రోస్పెక్షన్ చేసుకోవాలి.
ఎస్.
మళ్ళీ వాళ్ళు ఒక ప్రధాన ప్రతిపక్షంగా ఒక రోల్ ప్లే చేసి మళ్ళీ ప్రజల దగ్గరికి వెళ్ళి మళ్ళీ అధికారాన్ని కోరే క్రమంలో అసలు పార్టీలో ఏం జరుగుతుంది, పార్టీ నిర్ణయాలు ఏంటి, విధానాలు ఏంటి, దాని మీద ఒక డిస్కషన్. ఇవాళ అసెంబ్లీ విషయం చూద్దాం మనం. అసెంబ్లీకి ఏమో మీరు చెప్పినట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు రారు. దానికి ఏంటంటే గవర్నర్ ప్రసంగం రోజున ఎవరైనా సరే గవర్నర్ ప్రసంగాన్ని సావధానంగా విన్న తర్వాత వాళ్ళ ప్రొటెస్ట్ తెలియజేయటం ఇదంతా ఉంటుంది. కానీ ఎందుకు ప్రజా సమస్యల మీద కాకుండా ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వని కారణంగా వాకౌట్ చేయటం అనేది మనం ఎక్కడా కూడా భారతదేశ చరిత్రలో ఎక్కడా మనం చూడలే, ఏ రాష్ట్ర అసెంబ్లీలో కూడా వినలేదు, కనలేదు. కానీ ఆయన చేశారు. ఇవాళ అసెంబ్లీ అనేటువంటిది అతి ప్రధానమైనటువంటి ఒక వేదిక. ప్రజల దగ్గరికి నేరుగా ప్రభుత్వ వైఫల్యాలని తీసుకెళ్ళటానికి ఉన్న వేదికని వాళ్ళు పూర్తి స్థాయిలో దుర్వినియోగం చేస్తున్నారు. ఇవాళ కౌన్సిల్లో ఏదో బొత్స సత్యనారాయణ గారు తనకున్న అనుభవంతో ఏదో కొంత ఫైట్ చేస్తున్నట్టుగా కనపడుతుంది. కానీ ఆ కౌన్సిల్కి ఉన్న పెద్ద దానికి అంటే లైవ్ ఛానల్ లైవ్గా చూసేటువంటి అవకాశం తక్కువ ఉంది.
చాలా తక్కువ.
అదేవిధంగా దానికి ఉన్న ప్రాధాన్యత తక్కువ ఉంది.
అంటే పేరుకి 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 పెద్దల సభ అయినా కూడా అసెంబ్లీకి ఉండే ఇంపార్టెన్స్, అంటే ప్రజలు కూడా దాన్ని చూసే పర్సెప్షన్ కూడా ప్రత్యేకంగా ఉంటుంది విక్రమ్ గారు.
ఇవాళ డిఫరెంట్గా ఉంటుందండి. అది ఏంటంటే సెకండ్ ఛాంబర్ మీరు అన్నట్టుగా పెద్దల సభ అని చెప్పినప్పటికీ కూడా దానికి అంత ప్రాధాన్యత లేదు. కాకపోతే నేషనల్ లెవెల్లో రాజ్యసభకు ఉన్నంత ప్రాధాన్యత ఇక్కడ మనకు లేదు.
లేదు లేదు, రైట్.
ఎందుకంటే ఇది ఆరో వేలు కింద ఒకప్పుడు రాజశేఖర రెడ్డి గారి అన్న విషయం కూడా మనందరికీ తెలుసు.
అంటే నాకు అర్థం కాదు, ఇప్పుడు అసెంబ్లీకి 11 మందినో సరే, ఇప్పుడు ఎందుకు ఎవరిని గెలిపించాలో ప్రజలు నిర్ణయం తీసుకున్నారు. ఇవే వాదనలు అసెంబ్లీలో కూడా చేయొచ్చు, జగన్మోహన్ రెడ్డే చెప్పొచ్చు నేరుగా, దానికి ఇంకా వాల్యూ ఉంటుంది.
అద్భుతమైనటువంటి అవకాశం అండి ఇవాళ. మనం చూసాము, బడ్జెట్ ప్రవేశపెట్టారు. ఆ బడ్జెట్లో అంశాలు మీద కానీ అవి కానీ చాలా బలంగా తీసుకెళ్లేటువంటి అవకాశం ఉండేది. ఇవాళ ఉదాహరణకు అప్పుల విషయంలో అధికార పార్టీ కొంతవరకు ఏం చేసిందంటే అన్ని అంశాలను చూపించింది.
ఎస్, అవును
కానీ అప్పు ఇదమిద్దంగా ఇంత ఉంది అనేటువంటిది మీకు బడ్జెట్లో కావచ్చు, బడ్జెట్ని బ్రీఫ్లో కానీ ఎక్కడ చూపించలే.
అవును,
కాకపోతే బడ్జెట్ అప్పులకి ఎంత అప్పు, ఎంత వడ్డీలు కడుతున్నాం అనేది చెప్పారు తప్ప టోటల్గా ఎంత అప్పు ఉన్నది అనేటువంటిది ఎక్కడ చెప్పలే. ఆ పాయింట్ని పట్టుకొని అసెంబ్లీలో ఆర్థిక మంత్రి గారినో లేకపోతే ప్రభుత్వాన్ని నిలదీసేటువంటి అవకాశం కూడా ఉండుండేది.
కరెక్ట్.
కానీ ఆ అవకాశం కూడా చెడగొట్టుకున్నారు. ఓవరాల్గా మనం చెప్పాల్సింది ఏంటంటే ఒక రాజకీయ పార్టీగా ఫంక్షన్ చేసేటప్పుడు ఒక ఖచ్చితమైనటువంటి స్థిరమైనటువంటి నిర్ణయాలని, విధానపరమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలి.
ఎస్
లేకపోతే ఏమవుతుందంటే ఆ పార్టీలోనే ఒక గందరగోళం, ఇక ప్రజలకి లో గందరగోళం ఉండేటువంటి అవకాశం కూడా ఉంటుంది.
సురేష్ గారు, యా అంతే.
ఏదేమైనప్పటికీ కూడా వాళ్ళు ఒక ప్రతిపక్షంగా చేయాల్సినటువంటి పని మాత్రం చేయటం లేదు.
సురేష్ గారు, ఇప్పుడు ఒక లైను అంటే ఇప్పుడు విక్రమ్